సంగమేశ్వరాలయ శిఖరం పైభాగం ఈరోజు బయటపడింది అందరూ దర్శించుకోవచ్చు ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఇంకా సంక్రాంతి తర్వాత ఆలయం పూర్తి స్థాయిలో బయటపడడానికి ఉన్నాయి ప్రతిరోజు అర్ధడుగు నీళ్లు బయటపడుతూ వస్తున్నాయి తెలకపల్లి రఘురామ శర్మ సప్తనది సంగమేశ్వరాలయ ప్రధాన అర్చకులు సప్తనది సంగమేశ్వర క్షేత్ర పురోహితులు నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ శిఖరానికి పతాకానికి కట్టిన తాళ్ళన్నీ కూడా తీయడం జరుగుతూ ఉన్నది वस्ते यस्तु भगवान विश्वेश्वराय महादेवाय प्रियम् भगाय त्रिपुरान्तकाय त्रिकाग्नि कालाय कालाग्नि रुद्राय नीला कंकाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय शिवाय श्रीमन् महादेवाय रवः